హలో అండి, అందరికీ నమస్కారం. రీసెంట్గా యాదాద్రి దగ్గర ఉన్న భువనగిరి ప్రాంతంలో నిర్మించబడిన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. దీని యాదాద్రి తిరుమల దేవస్థానం అని ఆల్మోస్ట్ ఒక 22 ఎకర్స్ ల్యాండ్లో ఈ దేవస్థానాన్ని అయితే నిర్మించారంట మన్నేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు. అసలు చూడడానికి అయితే ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి. అచ్చం తిరుమల తిరుపతి లాగే అనిపిస్తుంది అనమాట ఆర్కిటెక్చర్ అంతా కూడా. విమాన వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు అనమాట. అచ్చం తిరుపతిలో ఎలా ఉంటుందండి, అలాగే ఇక్కడ కూడా గోపురంలో విమాన వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడ వీడియోలో చూస్తే దగ్గరగా గమనిస్తే కనిపిస్తుందండి. సో అండ్ ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే మన హనుమంతుడి మండపం అనమాట. అదైతే ఆల్మోస్ట్ 120 ఫీట్ అంట అండి. అసలు చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంది. ఇంకా మేము హనుమాన్ జయంతి రోజు వెళ్ళాం కదా, చాలా రష్గా ఉండే. యాక్చువల్లీ వీకెండ్స్లో వెళ్తే వీకెండ్స్లో చాలా రష్ ఉంటుంది అనేసి వీక్ డేలో ప్లాన్ చేసుకున్నాం మేమైతే. హనుమంతుడి మండపం పక్కనే చిన్నగా కిడ్స్కి ప్లే ఏరియా పెట్టారనమాట, ట్రాంపోలిన్స్ పెట్టారు. అండ్ ఇటువైపుగా చూస్తున్నారు కదా, అటువైపుగా వెళ్తే జలనారాయణ స్వామిని దర్శించుకోవచ్చు. అండ్ ఇటు మన ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అటు సైడ్గా వెళ్తే లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడే అండి జలనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. చూస్తున్నారు కదా, యాక్చువల్లీ కిందికి వెళ్ళొచ్చు, అక్కడ కూర్చునే ఫీజిబిలిటీ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ వ్యూ చూద్దాం తీద్దాము అని ఇలా తీసాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే ఇంకా ఎగ్జిట్ అండి. ఎగ్జిట్ యాక్చువల్లీ ఎంట్రన్స్లోనే మనకి శ్రీవారి పాదాలు ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అదండి. సో మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు స్వర్ణగిరి విజిట్ చేశారా? చేసింటే నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.